Janasena party కాపుల పార్టీ అని ఎలాగైతే ఉందో, వైఎస్ఆర్సీపీని ఎస్సీ వర్గం అంతా కూడా బాగా ఓన్ చేసుకుంటుంది, మెజారిటీ శాతం ఎస్సీ వర్గం అంతా వైఎస్ఆర్సీపీ వైపే ఉంటుంది అనే క్రమంలో ఇక్కడ ఎలా ఉండబోతుంది మీ పి గన్నవరం నియోజకవర్గంలో?
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై జరిగే దాడుల్ని మీరు గమనించండి. అంతేకాకుండా ఏదైతే ఎస్సీ ఎస్టీస్కి ఉన్నటువంటి కార్పొరేషన్ ఉన్నదో ఆ కార్పొరేషన్ నిధులు మింగేసి దారి మళ్లించి వారికి రావాల్సినటువంటి ఏ విధమైనటువంటి సదుపాయాలు లేకుండా చేసి ఫండ్స్ని పక్కదారి పట్టించడం జరిగింది.
ఫండ్స్ కానీ పక్కదారి పట్టించారంటారు.
అంతేకాకుండా దళితుల్ని హత్య చేసినటువంటి ప్రజాప్రతినిధుల్ని వెంటేసి తిరగడం జరుగుతుంది. ఈ క్రమంలో దళితులు వైఎస్ఆర్సీపీ పార్టీని వైపు ఉంటారని మీరు ఏ విధంగా ఊహిస్తున్నారు?
అంటే చాలా ఎక్కువ మంది చెప్పే మాట ఇది ఎక్కువగా ఉంటుంటుంది.
లేదు, ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ముఖ్యంగా ఎస్సీ కమ్యూనిటీ చాలా గమనించారు. వారికి జరిగినటువంటి అన్యాయాలని గుర్తెరిగి ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉండకుండా జనసేన పార్టీ తరఫుకే వస్తున్నారు.
విప్పర్తి వేణుగోపాల్ గారికి రాజకీయంగా అంటే ఎలక్షన్ ఎలా చేసుకోవాలి, ఎలక్షనీరింగ్, బూత్ లెవెల్ ఇదంతా కూడా ఎప్పటి నుంచో ఉన్న అనుభవం అతనికి తోడుంది. పార్టీ కూడా యాక్టివ్ రోల్లో ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ. కానీ జనసేన పార్టీకి బూత్ లెవెల్ కమిటీలు కూడా సరిగా లేవని pawan kalyan గారే చెప్పడం జరిగింది. ఈ క్రమంలో మీరు ఎట్లా ఈ ఎలక్షన్ ఫేస్ చేయబోతున్నారు?
జనసేన పార్టీకి సంబంధించి గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు మొత్తం అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి, చాలా యాక్టివ్గా నడుస్తున్నాయి.
యాక్టివ్ చేశారా మీరు?
వాళ్ళకంటే ఎక్కువ మాకే మంచి గ్రౌండ్ లెవెల్లో వర్క్ నడుస్తుంది. సో ఇంకా చెప్పాలంటే విప్పర్తి వేణుగోపాల్ అయినటువంటి వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లోనూ పి గన్నవరం నియోజకవర్గ ప్రజలు సపోర్ట్ చేయరని నా నమ్మకం.
ఎందుకు సపోర్ట్ చేయాలండి?
ఎందుకనంటే ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద దేని మీద కూడా స్పందించలేదు. ఇంకా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ త్రాగునీరు ప్లస్ రోడ్లు, వీటి మీద ఇది వేటి మీద స్పందించినటువంటి వ్యక్తి రేపు అసెంబ్లీకి పంపిస్తే అప్పుడు కూడా ఏం చేస్తాడు? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఈ ప్రజలకి
మీరు గెలిస్తే, మీరు పి గన్నవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి పి గన్నవరంలో చూడొచ్చు అంటారు?
పి గన్నవరం నియోజకవర్గంలో కుంటుపడినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో దానికి స్పందించి తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజలకి తాగునీరు, సాగునీరు, అదేవిధంగా రోడ్లు, మరి ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. వీటన్నిటి మీద శాసనసభలో నేను పోరాడి కంపల్సరీ వీటి మీద.
ఓకే. జనసేన పార్టీలో ఇంకో ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే చాలామంది పార్టీలోకి వస్తూ ఉంటారు, ఎలక్షన్లకు ముందు వస్తూ ఉంటారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గెలిచినా ఓడినా పార్టీ జంప్ అయిపోతుంటారు అనేది చాలా ఎక్కువగా. అది మనం రాజోలు రాపాక వరప్రసాద్ గారిని తీసుకోవచ్చు, లేకపోతే నిన్న కాక మొన్న ముమ్మిడివరం పితాని బాలకృష్ణ గారిని తీసుకోవచ్చు. అలా మీరు పార్టీ మారని గ్యారంటీ ఏంటి?
నేను pawan kalyan గారి ఆశయాలకు నచ్చి, అదేవిధంగా నేను ఈ సొసైటీ మీద ఎంతో అవగాహన ఉండి ఈ పార్టీలోకి రావడం జరిగింది. జీవితాంతం ఈ పార్టీలోనే ఉంటాను, అది అంతం వరకు దీంతో ఉంటాను.
అందరూ ఇదే చెప్తున్నారు, అది నిజంగానే నమ్మేలా ఉందంటారా కొంతమంది?
తప్పనిసరిగా, తప్పనిసరిగా. ఎందుకనంటే అవగాహన రాహిత్యం వల్ల చేసినటువంటి పనులు అవి. భారతదేశంలో ఈ రోజు వరకు ఏ పొలిటికల్ పార్టీ కూడా జాతీయ నాయకుల ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి పార్టీ ఏదీ లేదు. జాతీయ నాయకుల ఆశయాలకు అనుగుణంగా, అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ. దానికి అధినేత అయినటువంటి pawan kalyan గారు పేదల పక్షాన నిలబడతాడు కాబట్టి ఆయన ఆశయాలతో పాటు నా సర్వీసెస్ కూడా నేను ఎప్పుడు కూడా పేదలకి సర్వీస్ చేయాలనేది నా ఉద్దేశం కాబట్టి ఈ పార్టీని వీడేది ఉండదు, ఆ మాటే రాదు.
ఓకే, చివరిగా అంటే ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనేక రకాలైన సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలు చూసుకునే పిఠాపురంలో pawan kalyan గారు సైతం ఓడిపోతారని వైఎస్ఆర్సీపీ ధీమాగా చెప్తుంది. దీని గురించి మీరేమంటారు? ఆ సంక్షేమ పథకాలు మీకు కూడా ఏమైనా ఎఫెక్ట్ చూస్తాయంటారా?
ప్రజలందరికీ తెలుసు, సంక్షేమ పథకాలు నవరత్నాలు అని చెప్పి ప్రజలను చేసే మోసం ఏ విధంగా ఉన్నదనేది అందరికీ తెలుసు. ఈ గవర్నమెంట్, ప్రస్తుతం ఉన్నటువంటి government land, sand, wine business తప్పించి ప్రజలకు ఏ విధమైనటువంటి సంక్షేమం లేదు. పెన్షన్స్ ఇస్తున్నాం, నవరత్నాలు అయితే ఇస్తున్నాం అని చెప్పడం తప్పించి దానికి అనుగుణంగా కరెంటు బిల్లులు పెంచేసి, వైన్ షాపులో రేట్లు పెంచేసి ఇసుక మాఫియా చేస్తున్నటువంటి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ pawan kalyan గారు పిఠాపురంలో 1,00,000 పైగా మెజార్టీ వస్తుంది. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి 21 మంది కూడా అత్యధిక మెజార్టీతోటి గెలుస్తారని.
మీరెంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ నుంచి?
ప్రజలంతా అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా 30 నుంచి 40 వేలు మెజార్టీ వస్తుందని అంటున్నారు. ఏదేమైనప్పటికీ అత్యధిక మెజార్టీతోటి గెలుస్తానని
కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాను.
ఓకే, రైట్ అండి. Thank you అండి. Thank you very much.
Thank you.